హలో అండి. ఈ పువ్వులను చూస్తున్నారు కదా! ఈ పువ్వులు చాలా బావుంటాయండి. వీటిని తెల్ల బంగారం పువ్వులు అంటారు. అలాగే తెల్ల దేవకాంచనం అని కూడా అంటారు. వీటిని సంస్కృతంలో శివమల్లి అని కూడా పిలుస్తారండి. ఈ పువ్వులు తెల్లగా, అలాగే మధ్యలో పిప్పొడి యెల్లో కలర్‌లో బంగారు వర్ణంలో ఉండడం వల్ల ఈ చెట్టుకి తెల్ల బంగారం అని పేరు వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో ఈ పువ్వులు. ఈ చెట్లని ఎక్కువ మంది ఇంటి ముందు పెంచుతూ ఉంటారండి. ఈ చెట్టు ఉదయం లేవగానే గనక చూస్తే చాలా మంచి జరుగుతుందని భావిస్తారు. ఈ మొక్కని ఎక్కువగా దేవాలయాలలో బాగా పెంచుతారు. ఈ పువ్వులతో శివారాధన చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇవి నిత్య పూజల్లో కూడా ఈ పువ్వులని ఇష్టదేవతలకు సమర్పిస్తూ ఉంటారు. దీని వృక్ష శాస్త్రీయ నామం వచ్చేసి బహినియా అక్యుమినిటా అంటారు. సో ఈ పువ్వులు చక్కగా మొగ్గలు కూడా విడులుతాయండి. మనం నైట్ పూట తెచ్చేసి వాటర్లో కనుక వేసినట్లయితే మరుసటి రోజుకి చక్కగా విచ్చుకుంటాయి. చాలా బాగుంటాయండి. ఒక్క పుష్పం పెట్టినా చాలు దేవుడికి, అంత బాగుంటాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఈ పెటల్స్ కూడా చక్కగా చిన్న సైజు మందారం పువ్వుల్లాగా అనిపిస్తాయండి చూడటానికి. సో శివాలయాలలో ఎక్కువగా పెంచుతూ ఉంటారు ఈ పువ్వులు. చూడండి ఎంత బాగుంది.